జమ్మూ కాశ్మీర్ పహల్గామాలో పర్యాటకులపై ఉగ్రవాదుల దాడిని తీవ్రంగా ఖండిస్తూ సిపిఐ నాయకులు, కార్యకర్తలు పహల్గామాలో చనిపోయిన వారి ఆత్మశాంతి కలిగించాలని సంతాపం వ్యక్తం చేశారు. ప్రజలపై దాడి చేసిన ఉగ్రవాదులను ప్రభుత్వం కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
ప్రతి పౌరునికి స్వేచ్ఛ, సౌభ్రాతృత్వం ప్రతి ఒక్కటి ఉన్నది. అన్ని ప్లేస్లో తిరగవచ్చు. కానీ ఈ ఉగ్రదాడి ఘటన దీనికి చాలా కూడా చాలా రకంగా మేము దిగ్భ్రాంతిలో ఉన్నాం. ఇది సరైన పద్ధతి కాదంటని చెప్పేసి తెలియజేస్తూ ఈ ఈ ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పి తెలియజేస్తాం.
దేశవ్యాప్తంగా కూడా అన్ని పార్టీ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు హిందూ, ముస్లిం, క్రైస్తవులు ప్రతి ఒక్కరు కూడా అందరు కూడా ఇది తప్పు, ఇది అమానుషం అని చెప్పేసి తీవ్రంగా ఈ దాడిని ఖండిస్తున్నారు. ఇటువంటి సందర్భం లోపల ఏ ప్రభుత్వం ఉన్నా కూడా దాడి ఎవరు చేసినా కూడా అది ఉగ్రవాదులు ఎక్కడ దాడి చేసినా కూడా అది తప్పే. ఉగ్రవాదం అనేది మతోన్మాదంతో ముడిపడి ఉన్న అంశం. మతోన్మాదం ఎక్కువైపోతే ఎక్స్ట్రీమ్ లెవెల్లోకి వస్తే అది ఉగ్రవాదం కిందికి వస్తుంది. కాబట్టి దాన్ని అందుకే మేము ముందటి నుండి కూడా అదే చెప్తాం, ఈ మతము ఇటువంటివన్నీ మతోన్మాదాన్నే మనం వ్యతిరేకించాలి. అటువంటి అటువంటి ప్రేరితం కాకు అంటే జనాల లోపల అటువంటి భావన రానియకుండా చూడడానికి మనం అందరం కూడా ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఈ ఘటన తర్వాత మనం కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ చూస్తున్నాం. ఒకవైపు మనం ఒక పరిస్థితి చూస్తున్నాం, ఆ ఘటన జరిగిన తర్వాత మొత్తం దేశంలో మొత్తం అన్ని బయటికి వచ్చేసి అందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు, ముస్లిమ్స్ కూడా వ్యతిరేకిస్తున్నారు. అటువంటి సందర్భంలో కాశ్మీరులు వేరే ప్రాంతాల్లో ఇప్పుడు పంజాబ్ యూనివర్సిటీ అక్కడ చదువుకోవడానికి వచ్చిన వాళ్ళ మీద అమ్మాయి ఒక వీడియో వచ్చింది. అసలు ఆమె మీద దాడి చేస్తే ఆమె చెప్పులు అక్కడనే ఇడిచిపెట్టి పారిపోతున్నారు. కాశ్మీర్లో మీరు మిమ్మల్ని మేమేం చేస్తామో చూడండి అని చెప్పేసి ఇట్లా ఇటువంటి అది కూడా ఉగ్రవాదమే ఒక టైపు. ఎందుకంటే దాడి అనేది అసలు అసహనీయం. అది ఎవరు చేసినా కూడా ఇప్పుడు ఒక అమ్మాయిని పట్టుకొని నువ్వు ఆమె వెంట్రుకలు గుంజడం, చేయి పట్టుకొని గుంజడం ఇవన్నీ చేస్తే ఇది అసలు ఎంతవరకు మన సమాజం ఎటువైపు పోతున్నది. మనం దానికోసం ఆ ఆ ఘటనలో అందరు సపోర్ట్ చేస్తున్నారు. ఆ ప్రాంత ప్రజలు వచ్చేసి బయటికి వచ్చి తప్పని చెప్తున్నారు. ఆ గుర్రం నడిపే ఒక అబ్బాయి, ముస్లిం అబ్బాయి చనిపోయిండు, ఇంకొక ముస్లిం మమ్మల్ని కాపాడిండు అని చెప్పేసి అక్కడ టూరిస్టులు పోయి వాళ్ళు చెప్తూ ట్వీట్ చేస్తున్నారు. వాళ్ళు చెప్తున్నారు మా గు గుర్రం మీద వచ్చి వాడు ఆడు తీసుకోపోయి వెనకాల తీసుకోపోయి మాకు కాపాడిండ్రు అని చెప్పేసి వాళ్ళు అక్కడ పోయిన టూరిస్టులు చెప్తున్నారు కదా. వాళ్ళు బాధపడేది ఏంది, ఇప్పుడు నాయకులు వచ్చినప్పుడు వాళ్ళకి ఫుల్ సెక్యూరిటీ తోటి వస్తారు, కానీ టూరిస్టులకు ఎటువంటి సెక్యూరిటీ ఉన్నది? అక్కడ దగ్గర దగ్గరలో ఏ పోలీస్ స్టేషన్ లేదు, ఎక్కడ అసలు సైన్యం లేదు, ఎవరు లేదు. అది అదంతా బాధ్యత ఎవరిది? ఆ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అనేది మొత్తం కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంటుంది. ఆ రాష్ట్ర ప్రభుత్వం ఓన్లీ ఎలక్షన్లు, ఓట్లు లేకపోతే అసెంబ్లీ కొరకే లేకుంటుంది కదా. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అది ఏదైతే ఉన్నదో అది కూడా అక్కడ ప్రభుత్వం చేతిలో పెట్టవలసిన అవసరం ఉన్నది. వీళ్ళు కేంద్ర ప్రభుత్వం ఇది చేయడం లోపల విఫలమైంది. అక్కడ టూరిస్టులు తెలుసు, అక్కడ మనకి ఎందుకంటే ఉగ్రవాదులు ఉంటారు, అది మనకు బార్డర్, పాక్ బార్డర్ కాబట్టి వాళ్ళు దుర్మార్గంగా మన దేశం లోపల మత మతం మత కలహాలు సృష్టించడానికి వాడు ప్రయత్నం చేస్తాడు. కానీ మన మన ప్రభుత్వానికి అయితే తెలుసు కదా, మన దేశం అన్ని మత మతాలు అన్ని కులాలతోటి ఉన్న దేశం ఇది భారతదేశం. ఇటువంటి దేశంలో ఎప్పుడు ఎటువంటి ప పరిస్థితులు ఎదురైతాయి అనేది మనం జాగ్రత్త పడవలసిన అవసరం ఉన్నది. అక్కడ టూరిస్టులు పోతే వాళ్ళకి దగ్గర దగ్గరలో కూడా వాళ్ళకి రక్షణ లేకపోతే ఎటువంటి పరిస్థితి ఉంటుంది? మనమందరం ఇప్పుడు ప్రభుత్వాన్ని నిందించడమో లేకపోతే ఒకటి తప్పు అని చెప్పడం కాదు, కానీ ఎక్కడైనా కూడా అసలు నాయకులకు ఉన్నంత ప్రొటెక్షన్ ఎందుకు ప్రా మామూలు ప్రజలకు ఎందుకు ఉంటలేదు దేశం లోపల? వీళ్ళకెందుకు రక్షణ లేదు? వీళ్ళ ప్రాణాలకు లెక్కలేదు. ఓడో లీడర్ ప్రాణానికి ఉన్న వాల్యూ మామూలు మనిషికి లేదా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రశ్నించగలుగుతుంది. పోలీసు లేకపోతే ఇది మన మిలిటరీ ఇదంతా కూడా నువ్వు వాళ్ళ చుట్టే ఉంటే ఎట్లా? దేశం లోపల పరిస్థితి ఏంది? ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు ఇది లేని ఘటన, ఇక్కడ నక్సలైట్లు చర్చకు వస్తామంటేనేమో వాళ్ళతోటి మాట్లాడకుండా, వాళ్ళని చర్చలకు పిలవకుండా మొత్తం వాళ్ళని చంపని చంపనీకే మొత్తం ఫోర్స్ని ఇక్కడ పెడుతున్నారు. ఈ ఫోర్స్ ఇక్కడ అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు టెర్రరిస్టులు కాదు. వాళ్ళు ఒక ఒక అంటే వాళ్ళు ఇటువంటి టెర్రరిస్టులు కాదు, కనీసం కామన్ మామూలు మనుషులను చంపే టెర్రరిస్టులు కాదు. ఇంకోటి, ఇప్పుడు చాలా రోజుల నుండి కూడా ఎటువంటి దాడులు లేకపోతే ఎక్కువ అటువంటి పరిస్థితుల్లో లేవు. మళ్ళీ వాడు చర్చలకు వస్తామంటే వాళ్ళతోటి మాట్లాడకుండా వాళ్ళని చంపడానికి ఇక్కడ ఫోర్స్ పెట్టిర్రు, ఆడనేమో అసలు పరిస్థితి ఇంకొకలాగా అయిపోతున్నది. దీన్ని ప్రభుత్వం అంటే అవతలోడు ఎవడైనా చెప్పినప్పుడు వినే తెలివి ఉండి లేకపోతే వినే మనసు ఉండాలి ఖచ్చితంగా. ప్రభుత్వాలకు ప్రతిపక్షాల మాట వినము లేకపోతే వాళ్ళు చెప్పేటివన్నీ తప్పులే అనేది లేకుంటుంది. ఈరోజు ఈ ప్రభుత్వానికి ఏ ప్రభుత్వం ఉన్నా ఈరోజు ఖచ్చితంగా దేశం మొత్తం కూడా ప్రభుత్వం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.